తనను గెలిపిస్తే పెద్ద కూరుపాడు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తానని కూటమి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ తెలిపారు పల్నాడు జిల్లా అమరావతిలో కూటమి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ కన్నా లక్ష్మీనారాయణతో కలిసి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు రాబోయే ఎన్నికల్లో తనను భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాల్సిన బాధ్యత అందరిపై ఉందని అన్నారు రాష్ట్రాన్ని రక్షించుకోవడం కోసం మనం గౌరవంగా బతకడం కోసం మన అమరావతిని తెచ్చుకోవడం కోసం మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాల్సిందే జగన్మోహన్ రెడ్డికి అయితే మీ ఆస్తులన్నీ దోచేయడానికి కావాలి కానీ చంద్రబాబు నాయుడు గారికి అయితే మన రాజధాని నిర్మాణం కోసం కావాలి మరి రాష్ట్రాన్ని దోపిడీదారు మన రాజధాని రక్షించడానికి ఓటేస్తారా నాలుగు ఎలక్షన్స్ ఇరవై సంవత్సరాలు కూడా నన్ను పెద్ద కోరి నియోజకవర్గం ఆదరించింది పదకొండు పాటు నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అన్ని రంగాల్లో అభివృద్ధి నేనే చేశాను నాకు ముందు కానీ నాకు తర్వాత కానీ పదకొండు పాటు నియోజకవర్గం అభివృద్ధి జరిగింది అని చెప్పేసి నేనైతే అనుకో మళ్ళీ ఇప్పుడు నేను మీ పక్కనే ఉన్నాను భాష ప్రతినిధి తోడుగా మళ్ళీ నియోజకవర్గం అభివృద్ధికి ప్రవీణ్ నాయకత్వంలో కృష్ణదేవరాజు గారి నాయకత్వంలో అభివృద్ధికి మళ్ళీ శ్రీకారం కుటుంబాలు అవుతారు ఇద్దరు గారికి మన ఆస్తులు మనం కాపాడుకోవడం కోసం సర్దుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే నాకు తెలుసు ఐదు సంవత్సరాలు చేతులు కట్టుకుని నిలబడినైనా ఎన్నికలు రాగానే కాలు వేస్తున్నారు ఐదు సంవత్సరాలు అరే అన్నా కూడా ఒప్పుకుంటారు కానీ ఎన్నికలకు మాత్రమే అన్నా కూడా ఏమండి అన్నా కూడా తప్పే రాష్ట్రాన్ని ఎట్లాగో నాశనం చేశారు మనల్ని కూడా నాశనం చేశారు మీకు ఆ నాశనం అర్థమైందో లేదో నాకైతే అర్థం కాదు కోటి రూపాయలకి పదిహేను లక్షలకు వచ్చేసిన పరిస్థితి మనల్ని నాశనం చేసినట్టుగా అంటే ఓల్డ్ ఓటేసి మనల్ని నాశనం చేసుకోవడానికి